హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani reddy, Vani reddy recipes కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ కాల్చిన వంకాయలతో అదిరిపోయే పచ్చి పులుసు. ఒకసారి తిన్నారంటే తప్పక మళ్ళీ కావాలనుకుని చేసుకుంటారు. మరి ఎండాకాలం వచ్చేసింది కదా, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ ఎంతో ఇష్టమైన పచ్చి పులుసును చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ఎండాకాలం వచ్చిందంటే చాలు ఇంట్లో పచ్చి పులుసు ఉండాల్సిందే. ఎన్ని కూరలు వండుకున్నప్పటికీ కూడా పచ్చి పులుసు ఉంటేనే ముద్ద దిగుతుంది. మరి ఈ టేస్టీ పచ్చి పులుసుకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఆలస్యం లేకుండా ఇప్పుడు చూద్దాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. తెల్ల గుత్తొంకాయలు 4 తీసుకోవాలి, గింజలు లేనివి తీసుకోండి. ఇప్పుడు వంకాయల పైన ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద గ్రిల్ పెట్టి దానిపైన మనం ముందే రాసి పెట్టుకున్న వంకాయలను ఉంచాలి. తర్వాత లో ఫ్లేమ్లోకి మంటని మార్చుకొని మధ్య మధ్యలో తిప్పుతూ వాటిపై ఉన్న స్కిన్ నల్లగా మారేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇక్కడ నేను వంకాయలను 3 రోజుల తర్వాత తీసుకున్నాను. నాకు వీలు కాలేదు, కొద్దిగా వాడిపోయినాయి. మీరు ఫ్రెష్ వంకాయలతో చేసుకోండి. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో వంకాయల స్కిన్ పైన నల్లగా అయ్యేంత వరకు తిప్పుతూ వంకాయను కింది భాగంలో కూడా పూర్తిగా కాల్చుకోండి. ఇప్పుడు కాల్చుకున్నాక వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ తర్వాత వాటిపైన చల్లని నీళ్లు కొద్దిగా చల్లుకోవాలి. వంకాయల పైన నల్లగా కాలిన పైనున్న చెక్కును పూర్తిగా తీసేసుకోవాలి. చెక్కుతో పాటు తొడిమలను కూడా తీసేసుకోండి. ఇప్పుడు మనం వంకాయలను తొడిమ తీసేసుకున్నాం కదా, వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వీటిని మనం ఫోర్కు సహాయంతో లేదా స్పూన్తో కానీ చేత్తో కానీ మెత్తగా మెదుపుకోవాలి.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్క నుంచి రెసిపీలోకి కావలసిన ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చిని సన్నగా తరుక్కోవాలి. ఇక్కడ 2 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకున్నాను. దాంతోపాటు అర అంగుళం అల్లం ముక్క సన్నగా తురిమి వేసుకోండి. పసుపు పావు టీ స్పూన్, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కొత్తిమీర తరుగు ఒక గుప్పెడు వేసుకోండి. అన్నీ బాగా కలిసేటట్టు గట్టిగా పిండుతూ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా చక్కగా వీడియోలో చూస్తున్నట్టు కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి. మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసం నుంచి ఇప్పుడు మనం రసం తీసుకుందాం. చింతపండులో నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో అర లీటర్కి కొద్దిగా తక్కువ నీళ్లను వేసుకొని చింతపండు నీళ్లను తీసుకున్నాను. అంటే సుమారుగా ఇక్కడ నేను 400 ml వాటర్ని పోసి చింతపండు రసాన్ని గుజ్జుని పూర్తిగా తీసేసి పక్కనుంచాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ చింతపండు నీళ్ళని పక్కన పెట్టేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పూర్తిగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని అవి కొద్దిగా చిటపటమన్న తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు 2 ఎండుమిర్చి తుంపి వేసుకోండి. వీటిని చిన్న మంట మీద ఎర్రగా వేయించుకోవాలి. అవి వేగాక కొద్దిగా ఇంగువ పౌడర్, క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 6 వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును వేసుకొని చిన్న మంట మీద కొద్దిగా చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న పోపుని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దింపేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు ప్యాన్లోనే ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం, వంకాయ మిశ్రమం, 2 టేబుల్ స్పూన్ల బెల్లం తరుగు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న వంకాయ పచ్చి పులుసుని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఎంతో రుచిగా ఉండే వంకాయ పచ్చి పులుసుని ఇలా సింపుల్గా మనం ఇంట్లో చేసుకొని సమ్మర్లో ఎంజాయ్ చేయొచ్చు. మరి మీకు నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అన్నంలో కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ రెసిపీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.